ताहिर भाई, जरा बाजू हटिए।
ఈ మా ముఖ్యమంత్రి గారు, మా రేవంత్ రెడ్డి గారు, మరి మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తరఫున ఈరోజు ముస్లిం సోదరులందరికీ కూడా ఈరోజు ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా మా ప్రభుత్వం, ఎందుకంటే మైనార్టీ సోదరులకు అందరికీ, ముస్లిం సోదరులందరికీ కూడా ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరుగుతుంది. మొన్న కూడా హైదరాబాద్ లో 25వ తేదీ రోజు ఇఫ్తార్ విందు ఏర్పాటు చేసిన ప్రభుత్వం తరఫున. కానీ కోడ్ ఉండడం వల్ల ఆ రోజు మేమందరం ఎమ్మెల్యేలము, మినిస్టర్లము ఎవరు కూడా పోలేకపోయినాం. నారాయణఖేడ్లో ప్రతి సంవత్సరం లాగానే ఈరోజు ఈసారి కూడా మా ముస్లిం సోదరులందరికీ కూడా మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తరఫున ఈరోజు ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది. మనకు అన్ని ముస్లిం సోదరులు పార్టీలకు అతీతంగా అందరికీ కూడా మేము ఇన్వైట్ చేయడం జరిగింది. చాలా మంది అన్ని మండలాలు, 5 మండలాల నుంచి కూడా ఇక్కడికి వచ్చేసి అందరు కూడా ముస్లిం సోదరులు పాల్గొనడం జరిగింది. ఇంకా చాలా మంది కూడా వస్తా ఉన్నారు. ఈ విందులో పాల్గొన్న వారికి అందరికి కూడా ధన్యవాదాలు. తర్వాత ఎందుకంటే ఒక నెల ఉపవాస దీక్షలు పాటిస్తారు వీళ్ళందరూ. వీళ్ళందరికీ కూడా భగవంతుడు అల్లా సుఖ సంతోషాలతో ఉంచాలి, ఎప్పుడు మంచిగా ఉండాలి, అందరూ కూడా ఉన్నత శిఖరాలకు పోవాలి అందరు ముస్లిం సోదరులు కూడా. ఎందుకంటే కష్టపడి పనిచేస్తారు, చిన్న చిన్న పనుల కాడికి వెళ్ళి పెద్ద పనులు కూడా బిజినెస్లు అన్ని చేస్తూ ఉంటారు. కాబట్టి అందరికీ, బిజినెస్ మెన్కి, వివిధ వర్గాల వారికి, విద్యార్థులకు, ప్రతి ఒక్కరికి కూడా అల్లా దువా ఉండాలి, అల్లా ఆశీర్వాదం ఉండాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నా. 30 తారీఖు నాడు ఉగాది ప్లస్ ఇది రంజాన్ ఒకటే రోజు వస్తున్నాయి కాబట్టి ఎట్లా అంటే గంగా జమున తస్లీం అని అంటారు కదా, అట్లా అందరూ కలిసిమెలిసి హిందువుల పండుగ ముస్లింలు, ముస్లింల పండుగ హిందువులు అందరూ కూడా జరుపుకోవాలని చెప్పేసి అందరికీ అడ్వాన్స్ గా రంజాన్ ముబారక్ తెలుపుతూ ముగిస్తా ఉన్నాను.